అండి, 15 డేస్ తర్వాత ఈ శారీ రీస్టాక్ అయింది. ఈ శారీ తీసుకున్న వెంటనే స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్ అని వచ్చింది. ఎంత బాగుందంటే, నేను వచ్చేసి బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నాను. ఇంకా ఎల్లో మెరూన్ ఉంది, బ్లూ పింక్ ఉంది, గ్రీన్ రెడ్ ఉంది, బ్లూ గ్రీన్ ఉంది, చాలా ఉన్నాయి. నేను ట్యాగ్ చేస్తాను, మీకు నచ్చింది తీసుకోండి. కానీ తీసుకోండి, బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ బార్డర్ దగ్గర మంచిగా అక్కడక్కడ చిప్స్ వర్క్ వచ్చిందనమాట. చూసారా ఎంత లుక్ అనేది గ్రాండ్గా ఉందో. కింద వచ్చేసి పెద్ద బార్డరు, పైన వచ్చేసి చిన్న బార్డరు. స్టార్టింగ్లో చూపించాను కదా, అది బ్లౌజ్ పీసు. చూడండి, నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. ఇది పళ్ళు అండి. మళ్ళీ ఇది అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోతుందేమో అని అనిపిస్తుంది, ఎందుకంటే బాగుంది కదా. చాలా రోజుల తర్వాత వచ్చింది స్టాక్లోకి. అస్సలు మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్ శారీకి అయితే చాలా బాగుంటుంది. లో బడ్జెట్ అది కూడా. మనం ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఎంత చక్కగా నిలబడుతుందో అసలు మీకు కనిపిస్తుంది కదా షైనింగ్ అనేది. చిప్స్ అనమాట, చిన్న చిన్నగా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. వెంటనే తీసేసుకోండి, డైలీ వేర్ శారీస్కి అయితే చాలా బాగుంటుంది.